విశ్వనట చక్రవర్తి ఎస్ఎస్వి రంగారావు గారు, ఆయన యొక్క ఖ్యాతి, ఆయన చనిపోయి ఇంతకాలం అయినప్పటికీ కూడా, కొన్ని దశాబ్దాలు అయిపోయినప్పటికీ కూడా నటుడిగా ఒక పేరు చెప్పాలంటే, మహానటుడిగా ఒక పేరు చెప్పాలంటే కొన్ని తరాల పాటు ఎస్వి రంగారావు గారి పేరు మాత్రమే జ్ఞాపకొచ్చే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో కేవలం ఆంధ్ర ప్రేక్షకుల్ని మాత్రమే కాకుండా తమిళ ప్రేక్షకుల్ని, ఆ మాటకొస్తే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగువారు అందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా తన నటనా ప్రతిభను చూపించినటువంటి మహానటుడు ఎస్వి రంగారావు గారు. వారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే Pantham charitable trust ఆధ్వర్యంలో Pantham KONDALA rao గారు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది క్రమం తప్పకుండా 10 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెరిగినటువంటి, పుట్టింది నూజివీడులో అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగి ఇక్కడి నుంచే వారి మేనమామ గారి ద్వారా సినిమా రంగంలోకి వెళ్ళినటువంటి ఎస్వి రంగారావు గారు అనతి కాలంలోనే పాతాళ భైరవి సినిమాతోటి అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకుని కొన్ని దశాబ్దాల పాటు మహానటుడిగా కీర్తించబడినటువంటి సందర్భంలో వారి జయంతిని, వర్ధంతిని కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి కొండలరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు ఈ గోదావరి బిడ్డలుగా ఈ గోదావరి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అందరు నాయకులు కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నాం. ఈ సందర్భంగా సినిమాటోగ్రఫీని కూడా నా శాఖల్లో ఒక శాఖగా ఉంది కనుక సినిమా రంగానికి చెందినటువంటి ఎస్వి రంగారావు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఇక్కడ సినిమా రంగాన్ని అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకతను కూడా ఈ మధ్యకాలంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్మాతలతో కలిసి కూర్చుని మాట్లాడటం జరిగింది. కేవలం ఇక్కడ షూటింగ్స్ మాత్రమే జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం. అందమైన లొకేషన్స్ని ఎక్స్ప్లాయిట్ చేసి అద్భుతంగా ఆ లొకేషన్స్ని సెల్యులాయిడ్ మీదకు తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ కూడా మౌలిక సదుపాయాలు ఏర్పడాల్సిన అవసరం ఉంది. కేవలం తెలంగాణలోనే ఆ రకమైనటువంటి స్టూడియోల నిర్మాణం కాకుండా సినిమా రంగానికి సంబంధించినటువంటి అనేక వసతుల్ని ఈ ప్రాంతంలో కల్పించడానికి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సిద్ధంగా ఉంది. అయితే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మాత్రం సినిమా రంగానికి చెందినవారు. ఎందుకంటే ఇప్పుడు చేసే కార్యక్రమాలన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్తోనే జరుగుతూ ఉన్నాయి. PPP mode అంటున్నాం మనం. కేవలం ప్రభుత్వం ఇవన్నీ చేయలేదు కనుక ప్రైవేట్ రంగం అంటే సినిమా రంగంలో ఉన్నటువంటి నిర్మాతలు కూడా, స్టూడియో ఓనర్లు కూడా వారు ముందుకొచ్చి పెట్టుబడులు పెడితే ఇక్కడ స్థలాల్ని కేటాయించి తద్వారా ఇక్కడ స్టూడియోల నిర్మాణం కానీ, డబ్బింగ్ థియేటర్ కానివ్వండి, రీ రికార్డింగ్ థియేటర్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏర్పరచుకోవడానికి అవసరమైన సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ఈ ప్రాంతం ముఖ్యంగా అటుపక్క వైజాగ్ కానీ, ఇటు తిరుపతి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, ముఖ్యంగా అన్ని రకాల కనెక్టివిటీ ఉన్నటువంటి రాజమండ్రి కానివ్వండి, ఇక్కడ అఖండ గోదావరి ఉంది, కోనసీమ ఉంది, కడియం నర్సరీలు ఉన్నాయి. వీటన్నిటితో కలిపినటువంటి ఒక అద్భుతమైన ప్రదేశంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని షూటింగులకి అదేవిధంగా పర్యాటకానికి కూడా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉంది. కనుక ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి పెద్ద పెట్టుబడిదారులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. రండి, వచ్చి మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మీకు లాభసాటిగా ఉండే విధంగా, సింగిల్ విండోగా మీకు అన్ని లైసెన్సులు ఇచ్చే విధంగా, 10 మంది దగ్గరికి వెళ్ళక్కర్లేకుండా సింగిల్ విండోలోనే మీకు అన్ని లైసెన్సులు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ ప్రాంతాన్ని కళలకి కాణాచి అంటాం. అలాంటి కళలు ఫరిడి వెళ్ళటానికి శ్రీ వీరేశలింగం పంతులు గారు పుట్టిన గడ్డ, ప్రకాశం పంతులు గారు నడయాడినటువంటి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా తయారు చేయడానికి మాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి ప్రైవేట్ పెట్టుబడిదారులందరికీ తెలియజేస్తూ, మొత్తంగా అందరం కలిసి స్టేక్ హోల్డర్స్ అయినటువంటి ప్రజలు, పెట్టుబడిదారులు, ప్రభుత్వం అందరూ కలిసి దీని ఒక అందమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దుదాం అనేటువంటి మాటను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.